Hello everyone, you are watching A K Channel.
నేను కున్షి.
నేను అక్షయ.
మన తెలుగు భాష చాలా మధురమైన భాష.
ఈ మధురమైన భాష గొప్పతనాన్ని ఒక పాట రూపంలో పాడితే,
చక్కెర కలిపిన తీయని
కమ్మని తోడు పెరుగు తెలుగు,
చక్కని పదముల సొబగుల
నడకల హంస హొయల బెడగు, నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు,
చదువుల తల్లికి సుమధుర
శైలికి పుట్టినిల్లు తెలుగు,
చక్కెర
కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు, హిమగిరి జలనిధి పదముల అమరిన జిలుగు వెలుగు తెలుగు,
గణయతి
ప్రాసల రసధ్వని శాఖల కవితలల్ల పులుగు, నవ నవ పదముల కవిత రథముల సాగిపోవు సెలవు, అలవోకగా అష్టావధానముల సేయు కవుల కొలువు, కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు, పదముల సొబగుల నడకల హంస హొయల బెడగు, అల్లసాని అల్లికల జిగిబిగి అమృతధార తెలుగు, శ్రీనాథుని కవితాధారలో అమర గంగ పరుగు, రాయల కల్పనలో రామకృష్ణుని శిల్పములో రసధారయై ధ్రువతారయై మన దేశ భాషల లెస్సయై, చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు, చక్కని పదముల సొబగుల నడకల హంస హొయల బెడగు, మన అక్షరాల తీరు మల్లెపాదు కుదురు, మన భాష పాల కడలి భావం మధుమురళి,
చక్కెర చక్కని అజంత పదముల
అలంకృతం మన భాష అమృత జనితం, భారత భాష భారతి నుదుట తెలుగు భాష తిలకం, చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు,
చక్కని పదముల సొబగుల
నడకల హంస హొయల బెడగు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.